2021, 2023,
2022, 2024.
Hello hi. 2025లో L లెటర్తో name start అయ్యే వాళ్ళ సక్సెస్ ఏ రకంగా ఉంటుంది, ఏ రెమెడీస్ పాటించాలి తెలుసుకుందాం. ఎల్ లెటర్ వాళ్ళకి 2025 is a quite positive year అని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఏవైతే ఐడియాస్ మీకు ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు ఇయర్లో. న్యూ ఐడియాస్ అన్నీ వర్కౌట్ అవుతాయి ఎల్ లెటర్ వాళ్ళకి. మెయిన్లీ బిజినెస్ పీపుల్కి కొత్త కొత్త ఐడియాస్ అన్నవి ఇయర్లో స్టార్ట్ అవుతాయి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. అండ్ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్నా కూడా. సో ఎవరైతే జాబ్స్లో ఉంటారో ఎల్ లెటర్లో వాళ్ళకి గ్రోత్, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, కొన్ని పాజిటివ్ న్యూసెస్ ఉన్నాయి ఇయర్లో. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా జాబ్ చేసే వాళ్ళకి ఆల్ ఫీల్డ్స్. సో గ్రోత్ అన్నది ఇండికేట్ చేస్తుంది. అండ్ మెయిన్లీ హౌస్ వైఫ్స్కి అయితే సో ఫుల్ఫిల్మెంట్స్ అన్నవి పాజిటివ్గా ఉన్నాయి. వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ ఫీలింగ్స్ అనేది కూడా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. అండ్ వాళ్ళ ఫీలింగ్స్కి, భావాలకి తగ్గట్టుగా మూవ్ ఆన్ అవ్వగలుగుతారు ఇయర్లో. ఇంకా అన్మ్యారీడ్ పీపుల్కి కొంచెం మ్యారేజెస్ అన్నవి ఇయర్ స్టార్టింగ్లో డిలే అవుతాయి, మిడిల్ నుంచి అలయన్స్ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ లవ్ సక్సెస్ అయితే ఉంది ఎల్ లెటర్కి. And political, marketing field, medical fields, media fields వీళ్ళకి కూడా కొన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. బట్ ఏ ఆపర్చునిటీస్ వస్తాయో try to utilize positive way. వచ్చిన అవకాశాన్ని, ఆపర్చునిటీని మీకు అనుగుణంగా టర్న్ చేసుకొని ఇయర్లో ముందుకెళ్తే ఎల్ లెటర్కి బాగుంటుంది. సో ఇయర్లో వాడాల్సిన colour mainly pink colour use చేయండి. లార్డ్ అయితే లార్డ్ శివాని ఎక్కువ వర్షిప్ చేయండి. సో పాజిటివ్గా ఉంటుంది. అండ్ ఫిక్స్డ్ అసెట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ఇంకా మెయిన్లీ అమ్మాయిలకి పాజిటివ్ అవకాశాలు అయితే ఉన్నాయి. స్టూడెంట్స్కి కూడా పాజిటివిటీ అయితే చక్కగా ఉంది. సో ఎల్ లెటర్ వాళ్ళు ఇవన్నీ కూడా మీరు ఈ 2025లో ఫాలో చేసేయండి.